కామారెడ్డి జిల్లా కేంద్రంలో 14వ వార్డులో ఈరోజు నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మున్సిపల్ చైర్మన్ శ్రీమతి గడ్డం ఇందుప్రియ మరియు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ASN 24 news channel, Srinivas cameraman.
మరి చాలా ఇయర్స్ నుంచి కూడా వెయిట్ చేస్తుర్రు, రేషన్ కార్డులు లేవు, ఇండ్లు లేదు అని చెప్పి చాలా మంది కూడా వెయిట్ చేస్తారు. గత 15 ఇయర్స్ నుంచి అనుకోండి, ఇక 10 ఇయర్స్ నుంచి కూడా మనకి ఎటువంటి రేషన్ కార్డ్ డీటెయిల్స్ కానీ స్కీమ్ కానీ ఎప్పుడు కూడా రిలీజ్ చేయలేదు. కానీ ఇది మంచి కార్యక్రమం. మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రేషన్ కార్డులు వచ్చినాయంటే, ఇప్పుడు మళ్ళా మన కాంగ్రెస్ వచ్చినాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క బ్లెస్సింగ్ వల్ల అందరిపై మరి పబ్లిక్ కి కూడా రేషన్ కార్డులు లేవనే ఉద్దేశంతో, మరి చాలా మంది కూడా పూర్ పీపుల్ ఉన్నారు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇయ్యాలనే ఉద్దేశంతో మరి ఒక స్కీమ్, మంచి స్కీమ్ మనకి అమలు పరిచినందుకు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి మన కామారెడ్డి పట్టణ ప్రజలందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకసారి రేవంత్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుతున్నాను. Thank you so much. అలాగే ఈరోజు 14th ward లో గ్రామ సభ. నేను చెప్పిన మా వార్డ్ ఆఫీసర్ కూడా చెప్పిన వినీత్ ఉన్నాడు. ఎక్కడ అంటే ఇక అన్ని వార్డులలో కొంచెం అది ఉంటది, అండ్ 14th ward లో కోఆర్డినేషన్ ఉంటది, పబ్లిక్ సహకరిస్తారు, డిసిప్లిన్ మేనర్ గా కూర్చుంటారు అని చెప్పిన కరెక్ట్ గా మీరు అందరు అట్లనే కూర్చున్నారు. Thank you so much అందరికీ కూడా. మరి ఈ రోజు మన 14th వార్డుకి రీసెంట్ గా కొత్త కమిషనర్ మన మేడం వచ్చినారు. మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు మన వార్డుకి వచ్చినందుకు. స్పందన మేడం, మేడం పేరు. అలాగే మన ఆర్ఓ గోపాల్ సార్ మీ అందరికి తెలుసు కదా, అన్న వాళ్ళకి తెలుసు ఎక్కువ శాతం గోపాల్ సార్కి. అలాగే మన కృష్ణారి, ఇంతకుముందు 14th వాళ్ళ లేకుండే కృష్ణారి అన్న రీసెంట్ గా వచ్చిండు 14th వాళ్ళకి, మన 14th ward member అయిండు ఇప్పుడు. అలాగే ఇంతకుముందు పంచముఖ హనుమాన్ చైర్మన్ ఉండే, అలాగే నువ్వు పద్మశాలి చేనేత దానికి కూడా ఒక మెంబర్ ఉండే, అన్నగారికి కూడా ధన్యవాదాలు ఇచ్చేసినందుకు. అలాగే మన స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు వినీత్ రెడ్డి. మొన్న మనకి గవర్నమెంట్ ఎగ్జామ్స్ గ్రూప్ 4 కదా మ్యామ్, గ్రూప్ 4 లో సెలెక్ట్ అయ్యి వచ్చినారు మన దగ్గరికి. 25 మెంబర్స్ వరకు కూడా మన మున్సిపాలిటీకి వచ్చినారు. దానిలో మన వాడికి వినీత్ రెడ్డిని స్పెషల్ ఆఫీసర్ గా మనము తీసుకోవడం జరిగింది. మీకు అన్నిటికీ కూడా సహకరిస్తాడు. వినీత్ రెడ్డికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ సహకారం పబ్లిక్ కి ఉండాలి, మీ సపోర్ట్ ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఆర్పి భారతి తెలిసి, భారతి అక్క అయితే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. భారతి ఆర్పి అక్క గారికి, మన బండారి శ్రీకాంత్ అన్న అని కూడా పంచముఖ హనుమాన్ డైరెక్టర్ ఉండే శ్రీకాంత్ అన్న గారికి, అలాగే మీ సార్ మీ పేరు సంజీవ్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంజీవ్ గారికి ఈ రోజే ఇంట్రడ్యూస్ అయిన సంజీవ్ సార్ కి కూడా అండ్ మన డిఈ వేణు సార్ గారికి కూడా, సార్ కూడా కొత్తగా వచ్చినారు రీసెంట్ గా, GHMC లో చేసి ఇక్కడికి వచ్చినారు. ఆఫీసర్స్, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నా కుటుంబ సభ్యులు, 14వ వార్డు కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పటిదాకా కూడా ఎంతో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కమిషనర్ మేడం కూడా. ఎవరికైతే ట్రూలీ ఎలిజిబుల్ రేషన్ కార్డులకు కానీ, ఇందిరమ్మ ఇండ్లకు కానీ, రైతు భరోసా, ఈ మూడింటి పైన కూడా మనకి ఈరోజు ఇక్కడ అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా ముఖ్యంగా అప్లై చేసుకునే వాళ్ళు, మీకు ఇండ్లు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు అప్లై చేసుకోండి. ఒకవేళ ఉన్న వాళ్ళు ఉంటే దాన్ని అవాయిడ్ చేసింది బెస్ట్. పూర్ ఉన్న వాళ్ళు ఇందిరమ్మ ఇండ్లుకి అప్లై చేసుకోండి. మీకు భూమి లేకున్నా, మీ పేరు పైన ఏ ఆస్తి లేకున్నా కానీ, మొన్నటిదాకా సర్వే ఏం జరిగింది, ఎవరికైతే ల్యాండ్ ఉందో వాళ్ళకి 5 లక్షలు లోన్ ఇస్తాము అన్నారు. SC ST అట్లా ఉంటేనేమో వాళ్ళకి 6 లక్షలు ఇస్తామని చెప్పిర్రు. అట్లా కూడా కొంతమందికి డౌట్ ఏముండేనంటే ల్యాండ్ లేని వాళ్ళ పరిస్థితి ఏంది అని డౌట్ ఉండే. ఇనిషియేట్ తీసుకొని మన కామారెడ్డికి 3500 ఇందిరమ్మ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి ఇస్తామని డెసిజన్ తీసుకుంది. సో ఈ రోజు ఈ అప్లికేషన్స్ కూడా దాని గురించే. మీరు అప్లై చేసేటప్పుడు జాగ్రత్తగా అప్లై చేసి ఆఫీసర్ కి హ్యాండ్ ఓవర్ చేయండి. అలాగే రేషన్ కార్డ్ లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మన కామారెడ్డిలో. నాకు తెలిసి దాదాపు ఒక 50% మెంబర్స్ ఉండొచ్చు. రేషన్ వేదికపైకి రావాలని కోరుకుంటున్నాం. శర్మ సార్ ఇక్కడ. కానీ ఇది మంచి ఆపర్చునిటీ, అందరు అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే రైతు భరోసా గురించి కూడా మనకి అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా ఉన్నారు. మీకు సంబంధించిన డౌట్స్ ఉంటే కూడా అక్కడ చెప్పండి. ఇందిరమ్మ ఇండ్లకి కూడా పెట్టుకోండి. ఖచ్చితంగా నిరుపేద కుటుంబానికి ఇప్పించే బాధ్యత నాది 100%. ఎందుకంటే 14వ వార్డు కంపల్సరీ నా కుటుంబం కాబట్టి నేను నీ స్థాయిలో ఉన్నాను అని అంటే ఫస్ట్ మీతోటే, మీ అందరి వల్లనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా. నా ఏంది లక్కీ అంటే మీ అందరు మీ పీరియడ్ లోనే నేను 2 సార్లు వైస్ చైర్మన్ అయినా చైర్మన్ అయినా, అది చాలా ఆనందంగా ఉంది 14th ward నుంచి. Thank you first అందరికీ, 14th ward ప్రజలందరికీ కూడా. మీకు ఎల్లప్పుడూ కూడా అండగా ఉండి మరి గవర్నమెంట్ నుంచి మంచి మంచి స్కీమ్స్ నిరుపేద కుటుంబాలకు ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో నేను ఎంబడ ఉండి చేపించే బాధ్యత నాది, ఖచ్చితంగా చేపిస్తాను మీ అందరి సమక్షంగా తెలియజేస్తూ. అలాగే మీ అందరికీ కూడా ఈరోజు ఈ రేషన్ కార్డ్స్ కానీ, ఇందిరమ్మ ఇండ్లకు కానీ, రైతు భరోసా కానీ అప్లికేషన్స్ ఎవరివైతే మిస్ అయిన వాళ్ళు ఉంటారో, మీన్స్ ఈ రోజు ఊర్లో లేరు, రేపు లేరు, ఏదో ఒక కారణంతో లేని వాళ్ళు ఉన్నా కానీ ఈ అప్లికేషన్స్ మన మున్సిపల్ ఆఫీస్ లో కూడా తీసుకొని ఫిల్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా టెన్షన్ పడొద్దు, ఒకటే రోజు కదా అయిపోయింది కదా అనేది టెన్షన్ పెట్టుకోకుండా అక్కడికి కూడా వచ్చి మీరు ఫిల్ చేసుకొని ఇవ్వచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఏదైనా మిస్ అయినది ఉంటే కూడా నా దృష్టికి తీసుకురండి. నేను నా దగ్గర కూడా కొన్ని ఫామ్స్ ఉంచుకుంటా, నేనే ఫిల్ చేసి ఆఫీస్కి తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా గాబరా పడొద్దు. పెన్షన్ల కోసం కూడా చాలా మంది పెన్షన్ల గురించి కూడా ఓల్డ్ ఏజ్ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా త్వరలోనే పెన్షన్స్ కూడా వస్తాయని నాకు షబీర్ అలీ సార్ గారు మొన్న చెప్పడంతో 2 మంత్స్ లో వాళ్ళకు కూడా పెన్షన్స్ రిలీజ్ అవుతాయి. సో మీ అందరు కూడా దేనికి కూడా గాబరా పడకుండా ఒక్కదాని తర్వాత ఒకటి, ఒక్కదాని తర్వాత ఒకటి ఖచ్చితంగా వస్తది. అందరు కూడా అప్లై చేసుకోవాలనే కోరుకుంటున్నాము. ఇప్పటిదాకా ఇక్కడ విచ్చేసిన మా 14th ward కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you so much.
For more updates, subscribe to our channel. Thank you so much.